మానసిక ఒత్తిడి ఈ కారణంగా ఎక్కువగా హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇది ఇప్పుడు పొన్నూరు ప్రాంతం అంతా చుట్టూ చుట్టుపక్కల కొంచెం పల్లెటూరు వాతావరణం, ఆ అట్మాస్ఫియర్ ఉండదు. ఎక్కువగా అందరూ శారీరక శ్రమ చేస్తూ ఉంటారు. కానీ గుండెను గుండె జబ్బుని ముందుగానే ఎందువల్ల గుర్తించలేకపోతున్నారు?
చాలామంది ఏంటంటే గుండె జబ్బు ప్రతి ఒక్కరికి లక్షణాలు ఎలా వస్తాయి అంటే, ఈ గుండె జబ్బు లక్షణాలు ఛాతిలో నొప్పి రావడము. ఆ నొప్పి అనేది ఎలా వస్తుందంటే అందరూ అనుకున్నారు నాకు గ్యాస్ వస్తుంది గ్యాస్ వస్తుంది అని అంటారు, కానీ ఎవరు నాకు ఛాతిలో నొప్పి వచ్చింది అని హాస్పిటల్కి ఎవరు రారు. సో చాలామంది గ్యాస్ నొప్పి గ్యాస్ నొప్పి అని ఇంటి దగ్గరనే చిన్న చిన్న మందులు వాడి అలా టైంను అలా వృధా చేస్తారనమాట. సో యాక్చువల్లీ ఈ ఛాతిలో నొప్పి అనేది చాలామందికి కొంతమందికి తెలియదు ఎలా వస్తుంది, ఈ హార్ట్ అటాక్ అనేది ఏ ఎలా ఏ టైప్ ఆఫ్ పెయిన్లో దీన్ని హార్ట్ అటాక్ అనేది ఎలా ఐడెంటిఫై చేస్తారంటే, చాలామందికి హార్ట్ అటాక్ అనేది ఎప్పుడు చెప్తామంటే ఛాతిలో సెంట్రల్ పార్ట్ ఆఫ్ the చెస్ట్లో, అంటే ఛాతి మధ్య భాగంలో నొప్పి రావడము, అది ఛాతి మొత్తం డిఫ్యూజ్గా స్ప్రెడ్ అవ్వడము, ప్లస్ చెమటలు పట్టడము, దడగా రావడము, చేయి జాలు రావడము, ప్లస్ ఈ చెంద్ సెంట్రల్ భాగంలో నొప్పి అనేది గొంతుకు స్ప్రెడ్ అవ్వడము, పంటి నొప్పి రావడము, గదవ నొప్పి రావడం, వీటన్నిటిని టిపికల్గా హార్ట్ అటాక్ లక్షణాలు అంటారండి. ఎవరైనా నాకు ఛాతిలో నొప్పి వస్తుంది అంటే వేలు చూపించి ఛాతి దగ్గర ఇక్కడ నాకు నొప్పి వస్తుంది అంటే అది హార్ట్ అటాక్ సంబంధించింది కాదు. వాళ్ళు ఛాతిలో నొప్పి అనేది హార్ట్ అటాక్ సంబంధించిన నొప్పి అనేది ఎలా చెప్తారంటే, చెయ్యి ఇట్లా ఐదు వేళ్లతో నాకు ఇక్కడ బరువుగా ఉందండి, పిసికేస్తున్నందు ఉండండి, నాకు ఇక్కడ స్ప్రెడ్ అవుతుందండి నొప్పి, నాకు వెన్నుపు వీపు వైపు కూడా స్ప్రెడ్ అవుతుంది అని ఇలాంటి లక్షణాలు చెప్తారు. ఇలాంటి లక్షణాలు బట్టి మనం దాన్ని హార్ట్ అటాక్ అని చెప్పగలం. సో ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వచ్చి ఒక ఈసీజీ తీయించుకుంటే మనకు అది ఏంటి అనేది బయటపడుతుంది. సో చాలామంది ఎక్కువగా పల్లెటూరు వాళ్ళు, లోకల్గా ఉన్న వాళ్ళు, వాళ్ళు పనులు చేసుకుంటూ కామన్గా వాడే వాడ వాడు ఏంటంటే కామన్గా ఊత పదం ఏంటంటే నాకు గ్యాస్ వచ్చింది అంటారు. గ్యాస్ వచ్చిందని దాని టైం వృధా చేస్తారు. వాళ్ళకు ఆ నొప్పి అనేది అది హార్ట్ అటాక్ నొప్పియా గ్యాస్ నొప్పి అనేది వాళ్ళకి తెలియదు. సో ఇప్పుడైనా మీరు గ్రహించగలరు. ఎలా అంటే ఛాతిలో నొప్పి అది హార్ట్ అటాక్ రిలేటెడ్ అనేది ఎప్పుడు అంటామంటే అది ఛాతిలో మధ్య భాగంలో రావడం, మొత్తం స్ప్రెడ్ అవ్వడం, ప్లస్ గొంతు దాకా స్ప్రెడ్ అవ్వడం, గదవ దాకా స్ప్రెడ్ అవ్వడం, ప్లస్ చెయ్యి జాలు రావడం, చెమటలు పట్టడం, ఇలాంటి లక్షణాలు మీలలో ఎవరికన్నా ఉంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ వరకు తీసుకోవాలి. ఈసీజీ తీయించుకుంటే మీకు ప్రాబ్లం అనేది బయటపడుతుంది. ప్లస్ వీటిలల్లో కొంతమందికి అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అనేటివి ఉంటాయి.
హార్ట్ అటాక్ రావడానికి రిస్క్ ఫ్యాక్టర్స్ అనేటివి ఉంటాయి. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఇలాంటి లక్షణాలు ఉంటే అప్పుడు నూటికి నూరు శాతం హార్ అది గుండెకి సంబంధించిన ప్రాబ్లమే ఉంటుంది. ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటంటే ల కొంతమంది బీపీ ఉండడము, షుగర్ ఉండడం, అధికంగా కొలెస్ట్రాల్ ఉండడము, బరువు అధికంగా ఉండడము, ప్లస్ నిద్ర సరిగ్గా లేకపోవడము, ప్లస్ అధిక ఒత్తిడికి లోనవ్వడము, అధికంగా కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉండడం, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం, ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్. ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేటివి ఇవి మన చేతిలో పని, ఇవి మనం మోడిఫై చేసుకోవచ్చు. మోడిఫై చేసుకోవచ్చు అంటే బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసుకోవచ్చు, బరువును తగ్గించుకోవచ్చు, మన ఒత్తిడిని తగ్గించుకోవచ్చు, నిద్ర టైంకి మనం వెళ్ళవచ్చు. ఇవన్నీ మనం మోడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు. ఈ నాన్ మోడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే అది మనం మార్చుకోలేము. ఇప్పుడు హార్ట్ అటాక్ అనేది రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల చాలా మందికి రిస్క్ ఫ్యాక్టర్స్ వల్లనే వస్తుంది. మార్చుకోలేని రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే వయసు ఒకటి, వయసు పెరిగిన కొద్దీ హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ ఫ్యామిలీ హిస్టరీలో జెనెటిక్ జెనెటిక్స్ హెరిడిటీ ద్వారా కూడా జన్యు లోపాల వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్లస్ మన భారతదేశంలో అధిక మందికి కంపేర్ టు అదర్ కంట్రీస్ కన్నా భారతదేశంలో ఎక్కువ మందికి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈ ఇటీవల జరిగిన స్టడీస్లో. సో ఈ మూడు ఈ మూడు రిస్క్ ఫ్యాక్టర్స్, ఏజ్, వయసు ఒకటి, ప్లస్ జన్యు లోపాల వల్ల, ప్లస్ మన భారతీయుల వల్ల, ప్లస్ అందులో కూడా ఎక్కువగా మగవాళ్ళ కన్నా మగవాళ్ళకే ఎక్కువగా శాతం ఉంటుంది హార్ట్ అటాక్ వచ్చే కంపేర్ టు ఆడవాళ్ళకన్నా. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేటి మనం దీన్ని మనం మోడిఫై చేయలేం, అంటే ఇది మన చేతిలో పని కాదు. ఇవి ఇవి వచ్చిన వాళ్ళు, ఈ ఫ్యామిలీ హిస్టరీలో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. దీన్ని నాన్ మోడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు. మోడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే నేను చెప్పినవి బీపీ, షుగరు, ప్లస్ కొలెస్ట్రాల్ ఉండడం, బరువు పెరగడం, ఇవి ప్లస్ నిద్ర సరిగ్గా లేకపోవడము, లోకం ప్లస్ అధిక ఒత్తిడి ఉండడం, ఇవి రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నమాట. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఇలా ఛాతిలో నొప్పి వచ్చినప్పుడు వాళ్ళు ఇమీడియట్గా హాస్పిటల్ రీచ్ అవ్వాలి. సపోజ్ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళు ఇలా నొప్పి ఏమన్నా వచ్చిందనుకోండి, వాళ్ళు ఏంటంటే ఒక్కసారి వాళ్ళ బ్లడ్ టెస్ట్ చేయించుకొని వాళ్ళ షుగర్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి అంటే వాళ్ళకి తెలియదు. మేము ఎంతసేపు వాళ్ళు ఏమనుకుంటారంటే మేము పని చేసుకున్న వాళ్ళమండి, మాకేముంటాయండి అంటారు. బట్ ఈ పని చేసుకున్న వాళ్ళు పల్లెటూరుల వాళ్ళు ఎలా అంటే వాళ్ళు ఎంతగా పని చేస్తారో అంతగా తినేస్తారు, ఆహారం అనేది అంతగా తీసుకుంటారు.
అవును,
అంటే కార్బోహైడ్రేట్ డైట్ అంటే రైస్ అధికంగా తీసుకుంటారు.
వైట్ రైస్
మన మన భారత్ ముఖ్యంగా మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు సౌత్ జోన్లో అధికంగా రైస్ తీసుకోవడం వల్ల ఈ షుగర్ వ్యాధులు అనేటివి బయటపడతాయి.
దానివల్ల ఈ గుండెపోటు అనేది రావడం జరుగుతుంది.
వస్తారు.